Nandyal జిల్లా మిర్చి రైతులు గుంటూరు వెళ్లి అక్కడ మిర్చి అమ్ముతూ ఉండడంతో ఇక నుంచి గుంటూరుకి వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఎక్కువ కావడంతో అక్కడ వెళ్ళిన సరైన గిట్టుబాటు ధర రాక మిర్చి రైతులు ఇబ్బందులు పడుతున్న తరుణంలో Nandyal market yard director Kalpana Kumari మిర్చి కొనుగోలు కేంద్రం మార్కెట్ యార్డులో ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఉద్దేశంతో జిల్లా కలెక్టర్కు తెలపడంతో మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడంతో రైతులకు మంచి ఆదాయం రావడంతో మిర్చి రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. అయితే గత సంవత్సరం రైతులు మిర్చిని కోల్డ్ స్టోరేజ్ వద్దనే దళారులు కొనుగోలు చేస్తున్నారని, రైతులను మోసం చేస్తున్నారని వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని మిర్చి ఏజెంట్లు మార్కెట్ యార్డు చైర్మన్ హరిబాబుకు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే కోల్డ్ స్టోరేజ్ వద్ద జరుగుతున్న కొనుగోలును ఆపివేసి నంద్యాల మార్కెట్ యార్డులో కొనుగోలు జరిగేలా చూడాలని మిర్చి ఏజెంట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఈ విషయాన్ని మార్కెట్ యార్డు చైర్మన్ హరిబాబు జిల్లా కలెక్టర్కు తెలపడంతో జిల్లా కలెక్టర్ స్పందిస్తూ నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు జరిగే విధంగా చూస్తామని ఇవ్వడం జరిగింది.
మనం కూడా విజిలెన్స్ వాళ్ళతో మాట్లాడి చేపించాలి. మేడం డెసిషన్ తీసుకొని
కొంచెం ఫోటో దిగాలి. ఇక్కడ కొంచెం మన గుంటూరు వాళ్ళు కానీ రన్నింగ్ అవుతా ఉన్నారు.
ఎవరో ఆడ అమ్మకాలు జరుగుతుంటే ఆడికి వచ్చారు, వాళ్ళదే పోతారు.
రండి సార్, రండి.
మనం ఏం చేయొచ్చు వీళ్ళ సమస్యని కంట్రోల్ చేయాలి.
గట్టిగా టైట్ చేస్తే కంట్రోల్ అవుతుంది.
అంటే మేడం ట్రాన్స్పోర్ట్ రైతులకి
ట్రాన్స్పోర్ట్
వాళ్ళకి
బ్యాక్ వస్తుంది సార్.
వెయ్యి బ్యాగులు ఉన్నది లాటు ఒకటే వచ్చింది.
అదే మేడం ఏదో కమిటీ చేస్తాను.
రాని. ఒక్క నిమిషం సార్.
చి యార్డ్ కమిషన్ కమిషన్ ఏజెంట్ల మేమందరం మన మార్కెట్ యార్డ్ నూతన చైర్మన్ గారిని కలిసి మా సమస్యలపై, మాకు కోల్డ్ స్టోరేజ్ల నుంచి ఇక్కడికి సరుకు రావడం లేదు, మా సమస్యలు మీరు కొంచెం పరిష్కరించాలి.